హై సత్యవతి మొన్న ఈ మధ్య ఒక నెల 2 నెలలు అవుద్ది, అప్పుడు వంకాయ కోతకెళ్ళింది కదా. అప్పుడు పనిలోకి వెళ్తా వెళ్తాం ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు. ఈ రోజు పనిలోకి వెళ్ళింది కదా, ఈరోజు ఎండ మట్టుకు చాలా గట్టిగా వేసింది. ఎండ దెబ్బ తినేసేసి అన్నం తినమంటే నేను తినలేను అంటుంది. మంచం మీద పడుకుంది. సర్లేకి ఎలాగ అన్నం తినలేదు కదా అని బాగా ఎండ దెబ్బ తగిలేసిందని కొట్టుకాడికి వెళ్ళి పల్పి ఆరెంజ్ తెచ్చాను. ఇక నేను పిల్లలు ఎవరూ తాగం, సత్యవతిని తాగేమంటాను, అన్నం తినలేదు కదా. ఓయ్ సత్యవతి దా ఇది దా, అన్నం తిన్నా నాకు ఇది దాగు. 8 అయిపోయింది, పిల్లలు ఇంకా రాలేదా? ఇదిగో ఇది నువ్వు, మేము తాగలే, నువ్వే తాగా. ఇదిగో ఎండ దెబ్బ తినేసావు అంతే, ఏం కాదు. అంతమన్నా తలకాయ పోటు బిళ్ళలు వేసుకోకే, చీటికి మాటికి డ్రగ్స్ అసలు వాడకూడదు అసలు. ఈ మందులు డ్రగ్స్తో సమానం ఇంచుమించు. అంతమానా నువ్వు మందు బిళ్ళలు గట్రా ఏమి వేసుకోకూడదు. తలకాయ పోటు అంటావు, అది అంటావు, ఇది అంటావు, అంతమానా వేసుకుంటావు ఏంటి? తాగిన కాడ తాగి ఫ్రిడ్జ్లో పెట్టుకుని అవసరమైతే మళ్ళీ కాసేపు పడుకునే ముందు తాగు. ఇక అది నువ్వే, మేము తాగము అసలు. నేను బయట పడుకున్నాను రాత్రి మొత్తం, నేను బయట పడిపోను. ఉక్కపోసేస్తుంది ఏంట లోన. పిల్లలు పేసుకోసేసారు కావచ్చు ఇక్కడ.
ఇది ముందు రొయ్యలు అయిపోయేలా. రొయ్యలు తీసేసేప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటానా?
తీయక్కర్లే, వేసేయచ్చు.
ఇప్పుడు మాడిపోతాయి. గోల్డ్ కలర్ వచ్చేసినాయి.
బెండకాయలు కోసుకుందాం.
ఇందులో కొత్త బెండకాయలు.
నీళ్ళు పారబోసేస్తున్నాను.
ఆదిత్య, అమ్మ పొద్దున్న పనిలోకి వెళ్ళిపోద్ది, మధ్యాహ్నానికి వచ్చేద్దే. మీ ఇద్దరు ఫస్ట్ ట్రిప్లోనే వెళ్ళిపోండి. నువ్వు రెండో ట్రిప్ అని ఆగావనుకో, వదిలేస్తారు నిన్ను. అమ్మ కూడా ఇంటికాడ ఉండదు.
పాలు తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టు. వచ్చాక కాసుకొని పెరుగు తోడంటుతాను.
ఇంకా తలుపులు ఎవరేసి వెళ్తారా?
నీళ్ళ తాళాలు వేస్తారు.
తాళాలు మీరు వేస్తారు పిల్ల. మీరు వేసి పాలు మట్టుకు తింటారు, టీ లేకపోతే ఉండలేం. పాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళండి.
తాళం వేసి తాళం చేతి పెట్టారా?
పట్టుకెళ్ళేది. నేను వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు ఫోటోలు తీసుకోండి. పిల్లలు రాలేదుగా? ఆదిత్య, కొనుక్కున్నారా? రండి బేగా, టైం అయిపోతుంది. ఏ పాలు తీసేసుకున్నావా? ఆ రెండు కొనుక్కున్నారా? వెళ్ళిపోండి, ఎగ్జామ్స్ కదా, వెళ్ళండి. పిల్లలు ఎగ్జామ్స్ అని ప్యాడ్లు కొనమన్నారు, డబ్బులు ఇచ్చాను. అది అక్కడికి వచ్చి కొనుక్కున్నారు. ఇదే పంచాయతీ ఆఫీసు. పంచాయతీ ఆఫీస్ పక్కన కొట్టు ఒకటి ఉంది. ఇక్కడ ప్యాడ్లు మొత్తం అన్నీ అమ్ముతారు. ఆదిత్య పాలు, యాస్మిని ప్యాడ్లు పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతున్నారు.
ఏం కర్రీ మంది?
బెండకాయ.
ఇంకా?
లేడీస్ ఫింగర్. ఇంకా రొయ్యలు. జీడిపప్పు అమ్మ.
రొయ్యలు.
లేడీస్ ఫింగర్, రొయ్యలు.
మమ్మీ ఇట్లా ఎంత పెట్టి ఎప్పుడైతుంది?
మహా పొద్దున్నే వెళ్ళామనుకో 9 గంటలకి అన్నం.
ఇప్పుడు ఎంత అయింది?
9 గంటలకి వెళ్ళామనుకో 1 గంటకి అన్నం. నాన్నకారు
నీ క్యారేజ్.
ఇది నాన్న. నేను వెళ్ళిపోతాను, తీద్దిగాను తల్లి. నేను వెళ్ళిపోతానప్పుడు తీద్దిగాను. అక్కడ ఏంటి రెండట్లు అక్కడ పెడతాను.
చల్లి వేస్తుందమ్మ.
జడలు వేసాను కదా నీకు, జాగ్రత్త తిరగా. నేను వెళ్తున్నాను. ఇది క్యారేజ్ అది రేటు క్యారేజ్ అందరూ పెట్టుకుని జాగ్రత్తగా ఉండండి. అది తినండి. నాన్న క్యారేజ్ పెట్టేస్తాను.
ఓయ్, నాన్నగారు ఎక్కడ ఉందేమో అనుకున్నాను.
ఇదిగో అక్కడ పెడతాను. సతీష్ వెళ్తున్నానే.
ఇక ఈరోజు నా పని వచ్చేసి నిన్న అంతమాన మినప చేనుకి మందు కొడతామే సరిపోయింది. ఈరోజు పని ఏంటంటే నిన్న జాడు చేనుకి 9 గంటల వరకు గాళ్ళు కొట్టాను. కొట్టిన తర్వాత జాడు మొద్దులు తెచ్చి మోపు అక్కడ వేసాను. ఈరోజు పని ఏంటంటే ఈ జాడు చేలు ఇంకెక్కడన్నా పరదలు పండి అని చూసి గాళ్ళు కొట్టేసేసి పారతోటి, అది అక్కడ జాడు ఉంది కదా, ఆ జాడు మొత్తం ఒలిచేసేసి ఈ పరదల్లో పెట్టి కప్పెట్టేయాలి. ఇదే నా పని. 12 గంటల వరకు ఈ పని చేసి 12 దాటిన తర్వాత అదిగోండి ఆవులు గేదెలు ఉన్నాయి కదా, అట్లా నూడదీసి మధ్యాహ్నం వరకు మేపి కట్టేసి అప్పుడు నేను ఇంటికైతే వెళ్తాను. జాడిది నేను ఒక 20 రోజుల క్రితం తొక్కాను కదా, ఇది ఒక నెల అవుద్దేమో తొక్కి. అయితే మొన్న తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్కి ఈ జాడు చేలోకి నీళ్ళు వచ్చేసినాయి. జాడు చేలోకి నీళ్ళు ఎలాగొచ్చినాయి అంటే మొత్తం వాన కురిసినప్పుడు ఆ పైనుంచి సరుదు వచ్చేసింది. సరుదు ఎలాగొచ్చింది అంటే ఇది ఇలాగొచ్చింది. ఇలాగే జాడు చేలోకి వెళ్ళిపోయి జాడు చేలో నీళ్ళు నిలిచిపోయి ఈ జాడు అక్కడక్కడ చచ్చిపోయింది అనమాట. ఇప్పుడు ఆ పరదలు తొక్కుతున్నాను నేను. నేను ఊళ్ళో నుంచి వచ్చేటప్పుడు టిఫిను, టీ, తర్వాత మంచినీళ్ళు కూడా తెచ్చేసుకున్నాను. మా మామయ్య గారు పొలం రారు, ఈరోజు విజయవాడ వెళ్తున్నారు ఏదో పని మీద. అబ్బులేక నేను పాలకేంద్రం అయిపోయిన తర్వాత నేను ఊరు వెళ్ళే పని ఉంది విజయవాడ, నువ్వు పొలం వెళ్ళేటప్పుడే టిఫిను, టీ, మంచినీళ్ళు గట్రా పట్టుకెళ్ళిపో అని చెప్పారు. పట్టుకుని నేను పొలం వచ్చేసాను. జాడిసేలో పారతోటి గాళ్ళు కొట్టేశాను. గాళ్ళు అంటే ఇది ఇలాగ అలా కొట్టేసిన తర్వాత నిన్న జాడు మొద్దులు మోపు తెచ్చానని చెప్పాను కదా, ఈ జాడు ఒలుపుతున్నాను. అది గల శుభ్రంగా తుక్కు గట్ట లేకుండా ఇలాగా ఒలిచేసేసి, ఒలుతం అయిపోయిన తర్వాత అప్పుడు ఆ గాడిలో పెట్టేసేసి కప్పెట్టేస్తాను. అది 4-5 రోజులకి మొలకొచ్చేసి ఆ పరదలు ఉన్న కాడల్లో మొలిచిపోయి జాడు చేను పలచగా లేకుండా చిక్కగా ఉంటుంది. చిక్కగా ఉండటం వల్ల మనకి ఏమవుద్దంటే రేపు పొద్దున్న జాడు కోసేటప్పుడు ఒదిగిద్ది అనమాట. పలచగా ఉందనుకోండి సరీస్గా దేశం వెడల్పు కోసినా సరే మోపు అవ్వదు. అదే చిక్కగా ఉంటే ఒక గొడుగు నేల కోసేపాటికి మనకు మోపు అయిపోద్ది.